నంద్యాల జిల్లా వ్యాప్తంగా 1,57,000 ఎకరాల్లో మొక్కజొన్న వేసినటువంటి రైతాంగం ఉన్నారు. ఈ సంవత్సరం కురిసినటువంటి అధిక వర్షాల వల్ల ఇప్పటికే సగం పంట నాశనం అయిపోయింది. పొలాల్లో నష్టం జరిగింది. ఈరోజు పంట కళ్ళాల్లోకి వచ్చిన తర్వాత కంటిన్యూగా కురుస్తున్నటువంటి వర్షాల వల్ల కళ్ళాల్లో కూడా ఈరోజు తడిచిపోయి మొలకలు వచ్చి వాసనలేసి కొనడానికి పనికిరాని పద్ధతిలో నష్టపోతున్నారు. ఇంత జరుగుతున్న ఈ జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు కానీ, అదేవిధంగా జిల్లా ప్రజాప్రతినిధులు కానీ ఏమాత్రం కళ్ళాల వద్దకు కానీ పొలాల వద్దకు కానీ వచ్చి పరిశీలించింది లేదు. రైతుల ఓట్లు అవసరం, కానీ రైతులు ఇబ్బంది పడుతుంటే మాటకైనా పలకరింపుకు ప్రజాప్రతినిధులు రావడం లేదు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా ఈ నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని, ప్రజాప్రతినిధులను అడుగుతున్నాం. పాలకులారా, కాస్త పొలాల బాట పట్టండి. పొలాల బాట పట్టలేనప్పుడు కనీసం రోడ్ల బాట అయినా పట్టండి. రోడ్ల వెంట ఈరోజు మొక్కజొన్న రైతులు నానాక అవసరాలు పడుతున్నారు, కష్టాలు నష్టాలు పడుతున్నారు. వాళ్ళ విషయాలు తెలుసుకోండి. విషయాలు తెలుసుకొని వెంటనే చర్య తీసుకోమని చెప్పేసి అడుగుతున్నాం. ఒక ఎకరా పండించడానికి 30,000 రూపాయలు పెట్టుబడి పెట్టారు. 15,000 నుంచి 20,000 రూపాయలకు కౌలు చెల్లిస్తున్నారు. 30 క్వింటాలు రావాల్సినటువంటి దిగుబడి 15 క్వింటాలకు పడిపోయింది. ఇది అదనుగా భావించినటువంటి మధ్య దళారులు కేవలం 1,500 నుంచి 1,700 రూపాయలకు ఈరోజు రైతుల వద్ద కొంటున్నారు. ఒకవైపు ఓట్లేసి గెలిపించినటువంటి కేంద్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాలు మాత్రం మేము రైతుకు 2,400 రూపాయలు మద్దతు ధర ఇస్తున్నామని చెప్పేసి ప్రకటించారు. మీ ప్రకటనలు కేవలం పేపర్లకు పరిమితం అయినాయి, ఆచరణలో అమలు జరగలేదు. ఈ రైతుల పట్ల మీకు ఏమాత్రం చిత్తశుద్ధి, ప్రేమ, అభిమానం ఉంటే మీరు వెంటనే రంగంలోకి దిగండి. ఈ రైతులకు మీరు ప్రకటించిన మద్దతు ధర అమలు చేయండి. అందుకోసం ఈ జిల్లాలోని అన్ని మండలాల్లో ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు పెట్టండి. ప్రతి కొనుగోలు కేంద్రం ద్వారా రైతాంగం పండించినటువంటి మొత్తం మొక్కజొన్నల్ని ప్రభుత్వం 2,400 రూపాయల లెక్క కొనుగోలు చేయమని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మీరు తక్షణం స్పందించి ఈ మొక్కజొన్న రైతులకు నష్టపరిహారం కట్టించే విషయంలో, మద్దతు ధరలు అమలు చేసేటువంటి విషయంలో, అదేవిధంగా కొనుగోలు కేంద్రాలు పెట్టే విషయంలో స్పందన ఉంటే మంచిది. స్పందించకపోతే రైతులంతా రోడ్లపైకి వస్తారు, ఆందోళన చేస్తారు. అప్పటికి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని తెలియజేస్తున్నాం. ఆలస్యం చేయకుండా పాలకులారా స్పందించండి, రైతులకు మద్దతు ధర కల్పించండి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.